స్వామియే శరణమయ్యప్ప. స్వాములు సర్దయిపోయాకైతే మేము రెడీ చేసిన తాంబూలం అయితే ఇచ్చేస్తున్నామండి స్వాములకి. తాంబూలం ఇచ్చేటప్పుడు ఆశీర్వదిస్తే చాలా మంచిదండి. తాంబూలంలో వచ్చేసి 2 జోళ్ళు అరటిపళ్ళు, తమలపాకు, 1 రూపాయి కాయిన్, ఒక ఫ్లవర్ అండ్ ఏదన్నా ఫ్రూట్ అయితే వేస్తామండి. సో వచ్చిన స్వాములందరికైతే అలా ఇచ్చేసిన తర్వాత స్వాములకి దండం పెట్టుకోవాలన్నమాట. మన లేడీస్ అయితే స్వాములు ముట్టుకోం కాబట్టి ఇలా ఆశీర్వాదం తీసుకునేటప్పుడు అయితే మా బావస్వామి అయితే స్వామి కాళ్ళు పట్టుకొని అయితే ఆశీర్వాదం తీసుకున్నారనమాట. మా బావగారు స్వామి నా పిల్లలు అయితే ఇలా అయితే పెట్టుకున్నారనమాట స్వాములందరికీ. మేమైతే ఒక భవానీ స్వామిని అండ్ శివమాలలో ఉన్న ఒక శివయ్య స్వామిని అయితే కనుమలందరూ అయ్యప్ప స్వాములండి. సో ఇంటికి ఏ స్వామి వచ్చినా సరే ఇలా భోజనం చేసేసిన తర్వాత తాంబూలం ఇచ్చి అయితే పంపిస్తామన్నమాట. సో ఇలా మా తర్వాత అయితే అత్తయ్య గారు, మామయ్య గారు అండ్ మా అమ్మ, మా నాన్న అండ్ పెద్దమ్మ, పెదనాన్న అండ్ భాను స్వామి వాళ్ళ అమ్మగారు అయితే ఇలా తీసుకున్నారనమాట. తాంబూలం ఇచ్చాక వాళ్ళు ఆశీర్వదిస్తారు కదండి, అలా స్వాములు ఆశీర్వదిస్తే ఎంతో మంచిదండి మనకి. సో అందుకే అనమాట. మా ఇంట్లో ఈ కార్యక్రమం అయితే చాలా బాగా జరిగిందండి అసలు. సో వీడియో నచ్చితే please like, share, subscribe and comment సెక్షన్లో కామెంట్ చేయండి. Bye friends.